ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఇందులో ఉన్న ఒక అంకె నీ మనసుకు ఏది నచ్చితే అదైతే తాకు బిడ్డ. రేపు నీ జీవితంలో రాబోయే మార్పుల గురించి నేను చెప్తాను. మంచి చెడుల గురించి ముందుగానే నువ్వు తెలుసుకో తల్లి. కష్టం నీ దాకా రాకుండా చూసుకునే బాధ్యత నాదమ్మా. మంచైనా చెడైనా నీకు నేను ముందుగా చెప్తున్నాను అంటే నీపై బాధ్యత నాకు ఉందని అర్థం చేసుకో తల్లి. నేను లేనని నువ్వు భ్రమపడుతున్నావు, కానీ నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటానని మనస్ఫూర్తిగా నమ్ము. నువ్వు నమ్మినా నమ్మకపోయినా సరే నేను ఎప్పుడు నీతోనే ఉంటాను తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన బాబా గారు ఇచ్చిన సందేశం. మీకు నచ్చిన ఒక అంకె అయితే బాబాని తలుచుకున్న ఒక అంకె అయితే అనుకోండి. మనం వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, మీరు ఇక్కడ ఒక మెసేజ్ చూస్తున్నారు కదండి. ఈ వీడియో నేను ఈరోజు ఉదయం అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఆ వీడియో చూడగానే ఒక ఆమె అయితే నాకు వెంటనే కాల్ చేశారు, మెసేజ్ కూడా పెట్టారంట. నేను అప్పటికే మెసేజ్ అయితే నేను చూడలేదండి. నాకు కాల్ చేశారు. మెసేజ్ ఏం పెట్టారో అదే కాల్ చేసి నాకైతే చెప్పడం జరిగిందండి. నేను వీడియో ఏదైతే చెప్పానో అదే సిచ్యువేషన్లో ఆమె ఉన్నారు అని చెప్పారు. ఉదయం వచ్చిన మెసేజ్ ఆమె కోసమే అని చెప్పి చాలా ఆనందపడ్డారు. నెక్స్ట్ తనకి అటువంటి పరిస్థితి వచ్చినందుకు చాలా బాధపడుతున్నారండి. ఉద్యోగం సంబంధించిందండి. నేను ఈ వీడియోలో ఏ విధంగా అయితే చెప్పానో అదే విధంగా ఆమె చాలా ప్రాబ్లంలో అయితే ఉన్నారండి. పాపం ఆమెను ఇప్పుడు సోమవారం నుంచి అయితే ఉద్యోగం నుంచి తీసేస్తాను అని చెప్పారంట. అటువంటి పరిస్థితి ఆమెకు రాకూడదని నేను ఆ బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మీరు కూడా ఆమె గురించి తప్పకుండా ఆ బాబాని వేడుకోండి. బాబాకు తెలియదంటూ ఏమీ ఉండదండి. కానీ సాటి మనిషికి సాటి మనిషి తోడు కదండి. కాబట్టి ఆమె కష్టంలో ఉన్నారు కాబట్టి మన వంతు సహాయం కింద ఆమెకు ఆ ఉద్యోగం పోకుండా ఆమె ఉద్యోగం చేసుకుంటూ ఉండాలని మనం కూడా ఆ బాబాని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఎందుకంటే ఆమెకు చాలా ఇబ్బందిగా ఉందండి. ఇంట్లో తన హస్బెండ్కి అయితే కిడ్నీ ప్రాబ్లం అంటండి. బయట జాబ్ అనేది ఏమీ చేయలేరంట. పాపం పిల్లలైతే చదువుకుంటున్నారంటండి. ఆమెకున్న ఇప్పుడు ఈ ఉద్యోగం కనుక తీసేస్తే కనుక పాపం చాలా రోడ్డు మీద పడిపోతాము అని చెప్పి చాలా పాపం ఆమె కన్నీరు పెట్టుకుంటున్నారండి. అటువంటి పరిస్థితి రాకూడదని ఆమె ఒకవేళ తెలిసి తెలియక ఏమైనా పొరపాట్లు చేసుంటే కనుక అవన్నీ కూడా తొలగించమని మనం ఆ బాబానైతే మనస్ఫూర్తిగా కోరుకుందామండి.
ఇంకా వీడియో అయితే లేట్ చేయకుండా అయితే మనం స్టార్ట్ చేద్దామండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ పాటికి మీరు ఒక అంకె అనేది ఎంచుకొని ఉంటారు కదండి. మీరు తాకిన అంకె బట్టి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో వినండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒకటో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఆందోళన చెందకు, ఏది కూడా అకారణంగా జరగదు. ఏది ఏమైనా సరే నువ్వు నమ్మకం మాత్రం కోల్పోకు బిడ్డ. నీ నమ్మకమే నీకు పునాది. నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఇంకా ఎవరికి నీపై నమ్మకం కలుగుతుంది చెప్పు. ఎవరు నిన్ను నమ్మినా నమ్మకపోయినా సరే నువ్వేంటో నాకు తెలుసు. కాబట్టి నువ్వేంటో నీకు కూడా తెలియాలి. ధైర్యంగా ఉండు. ఏది కూడా అకారణంగా జరగదు బిడ్డ. దాని వెనుక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఆ కారణం ఏంటో నాకు తెలుసు. ఆ కారణం వల్ల నీకు కొన్ని ఇబ్బందులు ఉండొచ్చేమో కదా, లేదా అది ఏ టైంలో ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుందని అనుకోవచ్చు కదా. నేను నీతోనే ఉన్నాను కదా బిడ్డ. నేను నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. ఏం జరిగినా సరే అది నీ మంచి కోసమే అనుకో. నాపై భారం వేశావు కదా, అది నేను చూసుకుంటాను. నువ్వు ధైర్యంగా ఉండు. దేనికి కూడా వెనకడుగు వేయకు. ఓటమిని ఎప్పుడు కూడా ఒప్పుకోకు బిడ్డ. గెలుపుకు ముందు ఓటమి ముందుగా ఉంటుంది. ఆ ఓటమిని ఒప్పుకుని నువ్వు ద వెనకడుగు వేశావంటే నువ్వు గెలుపునైతే అందుకోలేవు. ఓటమిని ఎదుర్కొని నువ్వు ముందడుగు వేశావంటే ఓటమి అనేది నీ రాక రాకుండా చూసుకునే బాధ్యత నాది బిడ్డ. నువ్వు ముందుగా ఈ ఉన్న ఈ ఓటమినైతే నువ్వు దాటుకుని వెళ్ళావంటే నీకు అన్నీ కూడా, నువ్వు బతికినంత కాలం, నువ్వు జీవించినంత కాలం కూడా నీకు అన్ని విజయాలే కలుగుతాయి బిడ్డ. నీకున్న ఇప్పుడు భయం, ఆలోచనలు, అనేక రకమైన ఆలోచనలు ఇవన్నీ కూడా నువ్వు విడిచిపెట్టు. ఇవన్నీ కనుక నువ్వు విడిచిపెడితేనే నువ్వు కోరుకున్నది నువ్వు సాధించగలవు. ఇవన్నీ విడిచిపెడితేనే నీలో ఉన్న భయం అనేది పోతుంది బిడ్డ. అలాగే రేపు ఒక సంఘటన అంటే నీ జీవితంలో కొన్ని మార్పులైతే రాబోతున్నవి. అవి నీకు కొంతవరకు మంచిగా ఉంటుంది, ఇంకొంతవరకు కొంత చికాకు వల్ల కూడా ఉంటుంది. అయినా సరే ఏమాత్రం కూడా దిగులు చెందకు. ఫ్రెండ్స్, ఒకటో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం విన్నారు కదండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయి సందేశం మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు రెండో నంబరు తాగిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
ఆలోచించు బిడ్డ, ఆలోచన విడిచిపెట్టకు. నీ ఆలోచనలు ఏ విధంగా ఇప్పుడు ఉన్నట్టుగా ఉండకూడదు. సరైన మార్గం నీ కళ్ళ ముందే ఉంది. నువ్వు సరైన పరిస్థితుల్లో కరెక్ట్గా ఆలోచించావంటే ఆ మార్గం ఏమిటో నీ కళ్ళ నీ కళ్ళకి నీ మనసుకి కూడా తెలుస్తుంది బిడ్డ. రేపు నువ్వు ఎవరితో మాట్లాడినా సరే ఆచితూచి మాట్లాడు. ఎందుకంటే కొన్ని కొన్ని గొడవలు వచ్చే అవకాశం ఉంది బిడ్డ. అలాగే నీ స్నేహితుల వల్ల నీకు కొంత ధనలాభం కూడా కలిగి ఉంటుంది. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో బిడ్డ, నీ స్నేహితులు నీ నిజమైన ప్రాణ స్నేహితులు ఎవరో గుర్తించు. నీ స్నేహితుల్లో కొంతమంది నిన్ను మోసం చేయడానికి చూస్తున్నారు. నువ్వు ఇప్పుడు ఏ పని చేయాలన్నా సరే ఆ పని ఆగిపోతుందంటే దానికి కారణం నీ స్నేహితుల్లో కొంతమంది ఉన్నారు. వాళ్ళెవరో నువ్వు మనసు పెట్టి ఆలోచించావంటే అది నీకే తెలుస్తుంది. ఒక్కొక్కసారి నీ కళ్ళు కూడా నిన్ను మోసం చేస్తూ ఉంటాయి బిడ్డ. సరైన స్నేహితులు ఎవరు బాబా అని అడిగితే నేను చెప్తాను విను. నువ్వు బాధల్లో ఉండేటప్పుడు నీ కన్నీరు తుడిచి నీకు ధైర్యం చెప్పి నీ పక్కన ఉన్న స్నేహితులే నీ ప్రాణ స్నేహితులు. డబ్బు నీ దగ్గర ఉండేటప్పుడు, డబ్బు నీ దగ్గర లేదని చెప్పినప్పుడు, వాళ్ళ అవసరాలకి నువ్వు వెళ్ళలేనప్పుడు వారు నిన్ను దూరం పెడతారు చూడు, వాళ్ళు నీ స్నేహితులే కాదు. నీ నిజమైన స్నేహితులు ఎప్పుడు కూడా నీకు కష్టంలో, సుఖంలో, సంతోషంలో, బాధల్లో అన్నిటిలో కూడా నీకు తోడుగా ఉండి నీ పక్కనే ఉంటారు. అది బంధువుల నుండి కూడా నీకు వర్తిస్తుంది. అలాగే ఒక్కొక్కసారి ఇంట్లో వాళ్ళు చెప్పిన మాట కూడా విను. ఇంట్లో వాళ్ళ మీద ఎప్పుడు కోపం తెచ్చుకోవడం కాదు బిడ్డ. వారు కోపం పడుతున్నారు అంటే అది నీ మీద ప్రేమ లేక కాదు, నీ మీద ప్రేమతోనే వాళ్ళు నీపై కోపపడుతున్నారు. ఎందుకంటే నీ జీవితం ఏమైపోతుందో అన్న ఆలోచనతో వాళ్ళు ఎక్కువగా నీపై కోపం పడుతున్నారు. అది నీకు వాళ్ళు కోపడడం వల్ల నీకు మంచి జరుగుతుంది కానీ చెడు ఏమాత్రం కూడా జరగదు. ఇది నువ్వు గుర్తుపెట్టుకొని వాళ్ళతో నువ్వు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. నీ మనసులో అనేక రకమైన ఆలోచనలు, బాధలు, దిగులు అన్నీ ఉన్నాయి. అది నాకు తెలుసు. నాకు తెలియదంటూ ఏది లేదు బిడ్డ. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నా బిడ్డల్ని సరైన మార్గంలో తీసుకెళ్లడమే నా బాధ్యత. వారు నన్ను అవునన్నా కాదన్నా, నాపై కోప్పడినా సరే నేను ఎన్నడూ కూడా మీ చెయ్య విడిచిపెట్టను బిడ్డ. ధైర్యంగా ఉండు, నీకంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి రెండో నంబర్ తాకిన వారికి కూడా బాబా గారు ఇచ్చిన సమాధానం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన సాయి సందేశం మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి